Benguluru శివారు ప్రాంతంలో జరిగిన Rev Party ఇప్పుడు సినీ పరిశ్రమలో అటు చూస్తే రాజకీయ వర్గాల్లో చాలా ఆసక్తికరమైన చర్చ నెలకొంది. ఎందుకంటే ఇందులో దాదాపు సుమారు ఏదైతే ఉన్నారో కొంతమంది సినిమా హీరోలు, అలానే సినిమా డైరెక్టర్లు, మరికొందరు రాజకీయ ప్రముఖులు, సుమారు మొత్తంగా చూసినట్లయితే ఓవరాల్గా ఒక 100 మంది దాకా పాల్గొన్నారని అంటారు సమాచారము. అటు చూసినట్లయితే ఏదో భారీ ఎత్తున కూడా డ్రగ్స్ అనేది దొరికినట్లు సమాచారం. ఇక్కడ చూసినట్లయితే ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే Hero Srikanth అనే వ్యక్తి అసలు ఈ రేవ్ పార్టీలో ఉన్నారు, అడ్డంగా దొరికిపోయాడు, అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు అని ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయితే అయింది. కానీ దీనిపైన Hero Srikanth గారు క్లారిటీ ఇచ్చారు. నాకు అసలు అలాంటి ఈ రేవ్ పార్టీలకు వెళ్ళే అలవాటు అనేది లేదు, నేనైతే ఎటువంటి రేవ్ పార్టీలకు వెళ్ళలేదు, నేనైతే హైదరాబాదు నా ఇంట్లోనే ఉన్నానని చెప్పేసి శ్రీకాంత్ గారు వివరణ అయితే ఇచ్చారు. అటు చూసినట్లయితే ఏదైతే ఉందో అసలు ఈ రేవ్ పార్టీలో నేనున్నానంటూ పెద్ద ఎత్తున ఇట్లా వైరల్ అవ్వడానికి కొంతమంది కొన్ని మీడియా ఛానల్స్ అని నా గురించి వార్తలు రాశారంటున్నారు. అలాగే కొంతమంది మీడియా మిత్రులు ఏంటి శ్రీకాంత్ గారు అని చెప్పేసి నన్ను అడిగి వివరణ తెలుసుకున్నాక కొంతమంది అయితే క్లారిటీ తీసుకున్నాక వార్తలు అనేది రాయలేదని చెప్పేసి అంటున్నారు. టోటల్గా ఏంటంటే అసలు ఈ శ్రీకాంత్ గారు ఈ రేవ్ పార్టీలో ఉన్నారా అంటే లేరని చెప్పాలి. ఎందుకంటే ఏదైతే ఉందో రేవ్ పార్టీలో దొరికిన ఒక వ్యక్తి అచ్చుగుద్దినట్లుగా Hero Srikanth గారి పోలికలు పోలి ఉన్నాడు, ఎగ్జాక్ట్గా అలానే సేమ్. సో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమనుకున్నారంటే శ్రీకాంత్ గారు అంటే ఏదైతే ఉందో దొరికినప్పుడు అతను మొహానికి మాస్క్ మొహాన్ని కవర్ చేసుకున్నాడు. సో ఓ సైడ్ యాంగిల్ నుంచి చూసి ఆ Hero Srikanth గారు ఉన్నారు, శ్రీకాంత్ గారు దొరికారని అనుకుంటున్నారు. శ్రీకాంత్ గారు అయితే అతను అచ్చుగుద్దినట్టు నాలాగే ఉన్నాడు. నేను ఇది చూసి చాలా షాక్ అయిపోయాను. ఏదైతే ఉందో ఇట్లా నేను రేవ్ పార్టీలో దొరికా నన్ను అరెస్ట్ చేశారు అని చెప్పేసి ఇలా వార్తలు ఇలాంటి ఛానల్స్లో రాసినప్పుడు నేను నా కుటుంబ సభ్యులందరూ నవ్వుకున్నాము. వాస్తవంగా అయితే నేను ఏ రేవ్ పార్టీకి వెళ్ళలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి అయితే శ్రీకాంత్ గారు చెప్తున్నారు.